శ్రీ గరుత్మంతుడి కథ రెండవ భాగం. ఈ అధ్యాయంలో జనన మరణాల చక్రం గురించిన వివరణ ఉంటుంది. గర్భస్థ శిశువు వర్ణన, శిశువు అవస్థ, శిశువుకు జ్ఞానం కలగటం, జననం, మరలా అజ్ఞానంలో పడటం, తిరిగి కర్మానుసారం జన్మించటం గురించిన వర్ణన విపులంగా చేయబడింది. జన్మరాహిత్యం జ్ఞానులకు పుణ్యాత్ములకు మాత్రమే కలుగుతుంది. పాపులు చావు, గర్భవాసాన్ని బాధగా భరిస్తుంటాడు. తల్లి తిన్న పులుపు చేదు పదార్థాల వలన వేదన పడతాడు. ఆ తరువాత పంజరంలో పక్షిలా కొద్ది రోజులకు క్రిందికి తిరుగుతాడు. గాద్గద స్వరంతో భగవంతుని స్తుతిస్తాడు. ఏడవ మాసానికి మరింత జ్ఞానోదయమై అటు ఇటు కదులుతూ గత జన్మలో పాపపుణ్యాలను ఎరుగక చేసిన పాప కార్యాలను తలుచుకొని మరింత చింతిస్తాడు. తను ఆర్జించిన సంపదలను అనుభవించిన భార్య బిడ్డలు తనను పట్టించుకోకపోవడం గుర్తు చేసుకుని రోదిస్తూ, భగవంతుడా, పుట్టుక సంసార బాధలు తప్పవు అని భావన. పాపాత్ముడు పురుషుని రేతస్సుని ఆధారంగా చేసుకుని కర్మను అనుసరించి నిర్దిష్టమైన స్త్రీ గర్భంలోకి ప్రవేశిస్తాడు. అలా ప్రవేశించిన ఐదు రోజులకు బుడగ ఆకారాన్ని పొందుతాడు. పది రోజులకు రేగుపండంత కఠినమైన ఎర్రని మాంసపు ముద్దలా తయారవుతాడు. ఒక మాసకాలానికి తలభాగం తయారవుతుంది. రెండు మాసాలకు చేతులు భుజాలు ఏర్పడతాయి. మూడు మాసాల కాలానికి చర్మం, రోమాలు, గోళ్ళు, లింగం, నవరంధ్రాలు ఏర్పడతాయి. ఐదవ మాసానికి ఆకలి, దప్పిక వస్తాయి. ఆరవ మాసానికి మావి ఏర్పడి దక్షిణ వైపుగా కదలిక మొదలవుతుంది. ఇలా మెల్లిగా తల్లి తీసుకునే ఆహారాన్ని స్వీకరిస్తూ పరిణితి చెందుతూ ఉంటుంది. జీవుడు దుర్గంధభూయిష్టమైన ఈ గర్భకూపం నుండి నన్ను త్వరగా బయటకు త్రోసివేయి తండ్రి, మరో జన్మ ఎత్తి నీ పాదసేవ చేస్తాను, నాకు మోక్షప్రాప్తిని కలిగించు అని పరిపరి విధాల ప్రార్థిస్తాడు.
ఇలా శోకించే శిశువు వాయుదేవుని సహాయంతో ఈ లోకంలో జన్మించి వెంటనే ముందున్న జ్ఞానం నశించి అజ్ఞానం ఆవరించి ఏడవటం మొదలు పెడతాడు. ఆ తర్వాత పరాధీనుడై తన ఇష్టాయిష్టాలు, శరీర బాధలు చెప్పలేక బాల్యావస్థలు పడుతూ యవ్వనంలోకి ప్రవేశించి ఇంద్రియాలకు వశుడై ప్రవర్తించి పాపపుణ్యాలను మూటకట్టుకుని వృద్ధాప్యం సంతరించి తిరిగి మరణాన్ని పొందుతాడు. తిరిగి కర్మానుసారంగా గర్భవాసం చేసి మరొక జన్మను ఎత్తుతాడు. ఇలా జీవన చక్రంలో నిరంతరం జీవుడు మోక్షప్రాప్తి చెందే వరకు తిరుగుతూనే ఉంటాడని గరుడ పురాణం చెప్తుంది.